కళావేదిక.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి శ్రీ శ్రీ కళావేదికకు తరలి వస్తున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కవులు.
తరలి వస్తున్నా కట్ చేయి కట్ చేసినావా కట్ చేసినావా? శ్రీ శ్రీ కళావేదికకు తరలివస్తున్న కరీంనగర్ కవుల బృందం.
కళల వేదిక శ్రీ శ్రీ కళ కళల వేదిక నలుదిక్కుల కవులను కలిపే వేదిక మన కళల వేదిక. పాట రూపకంలో కవులకు జాతరైన వేదిక కళల వేదిక అనే పాట. కళల వేదిక కళల వేదిక శ్రీ శ్రీ కళల వేదిక, కళలకు నిలయమైన కత్తిమండ వేదిక, తెలుగు తల్లి బిడ్డల ఉత్సవాల వేదిక, నలుదిక్కుల నడిపించే కత్తిమండ వేదిక, బోయి భీమన్న సాహితీ ట్రస్టు వేదిక, కలముతో గలముతో కౌల వేదిక, నెల నెల కౌల జాతర శ్రీ శ్రీ కళావేదిక. కలల వేదిక కలల వేదిక కలలకు నిలయమైన వేదిక, శ్రీకారము చుట్టిన ఓంకారము పెట్టిన కలల వేదిక, అందరికీ ఆహ్వానము పలికే వేదిక, కలియుగముల కత్తి మండ కలకాలము ఉండే వేదిక, ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన ఈ వేదిక, కత్తిమండ ప్రతాపన్న కలల వేదిక, ప్రతిభ మీద పట్టాభిషేకాల వేదిక, కలల వేదిక కలల వేదిక కలలకు నిలయమైన వేదిక, నిరంతర సాహిత్య ప్రభంజన వేదిక, అందరికీ ఆదర అభిమానాల వేదిక, దూరము దూరాలను దగ్గరికి రప్పించే ఈ వేదిక, బంధాలను బంధాలను కలిపే ఈ వేదిక, మాటలతో మూటలైన పాటలతో పేటలైన కలల వేదిక, కలల వేదిక, కలల వేదిక, కత్తిమండ ప్రతాపన్న కలల వేదిక, చుక్కలతో చక్కనైన ముగ్గుల వేదిక, కలరు కలరు ముగ్గుల కలయికైన కలిసి ఉండే కౌల జాతర, కలియుగములో కత్తిమండ ప్రతాపన్న పలికే వేదిక, కలియుగములో కత్తిమండ నిరంతర వేదికైన కౌల జాతర, కళలకు గళాలకు కవులకు రూపమైన కత్తిమండ ప్రతాపన్న జాతర, పల్లెలన్నీ పట్టణాలు కలుపుకొని భరతవాణి రాష్ట్రాల కౌల జాతర, అన్నగారు అన్నగారు అందరి మదిలోన కత్తిమండ కత్తిమండ ప్రతాపన్న గారి జాతర, కలల వేదిక కలల వేదిక, కలలకు నిలయమైన కలల వేదిక. సార్, నా పేరు ఏకుల అయోధ్య. నేను ఒక teacher, craft teacher, O T Rampur మాది, కరీంనగర్ జిల్లా. కళల వేదిక అనేది చాలా మందికి అందరూ వస్తూనే ఉంటారు. చాలా మంచి అవకాశం ఇచ్చినందుకు సంతోషిస్తున్నాను సార్.